సూరజ్ లైక్ చేసేసుకోండి మ్యామ్, లైక్ చేసేసుకోండి. ఫాస్ట్గా లైక్ క్లిక్ చేసేయండి. లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇప్పుడు కూడా గివ్ అవే ఉంది. Jayashree ma'am, Mangalam silk ma'am, Mangalagiri checks Design sari madam. Mangalagiri checks design sari madam, చాలా సూపర్గా ఉంది. అండ్ విత్ టాజిల్స్, టాజిల్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫాస్ట్గా మ్యామ్ లైక్లు ఇచ్చేసేయాలి. మళ్ళీ ఇప్పుడు కూడా గివ్ అవే ఉంది. ఫాస్ట్గా లైక్లు ఇచ్చేసేయాలి. మంచి సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి. సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. చాలా సూపర్గా ఉంది శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Yes ma'am, colour also available ma'am. Three colours also available. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. మంగళగిరి చెక్స్ డిజైన్ శారీస్ అండి. బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్, పళ్ళుకి టాజిల్స్ ఉన్నాయి. చూపిస్తాను మ్యామ్, కలర్స్ కూడా చూపిస్తాను మీకు. ఇది ఒక కలర్ ఉంది. Fresh sari ma'am, fresh sari. And మీకు ఒక వచ్చేసి ఇదొక కలర్ ఉంది. లైకులు ఇచ్చేసారు మ్యామ్. ఇదొక కలర్ ఉంది. Blouse. And one more sari. ఇదొక కలర్ ఉంది ma'am. Yellow, pink with purple and ఇలా ఉంది మ్యామ్ శారీస్. త్రీ కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఈ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మంగళగిరి చెక్స్ డిజైన్ శారీస్లో ఈ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 599 only, free shipping ma'am. ఫాస్ట్గా లైక్లు ఇచ్చేసారు మ్యామ్. ఇదొక కలరు, ఇదొక కలరు, ఎల్లో ఒక కలరు. తీసుకో. హాయ్ రా స్నేహ. రెడ్ శారీ కాదు ఇది, రెడ్ కాదు ma'am, pink, pink, purple, purple colour ma'am. Red కాదు, మన tomato pink with purple colour combination, red కాదండి. నాకు లేట్ అవుతుంది, నేను ఇప్పుడే వచ్చిన బట్టలు. లైక్ చేసేసుకోండి మ్యామ్, లైక్ చేసేసుకోండి.
599 free shipping ma'am. Any three, I mean ఏంటంటే మంగళగిరి చెక్స్ డిజైన్ శారీ, కింది వైపు కంచి బార్డర్ ఉంటుంది. మంగళగిరి చెక్స్ డిజైన్, కింది వైపు కంచి బార్డర్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. చూపియాలా? చూపిస్తా.
इसमें भी।
हाँ, नहीं नहीं, एक ही बस है।
दोनों ये लो।
वो ड्रा पे रखो पूरा। Ma'am Mangalagiri checks design saris ma'am చూడండి, ఓపెన్ చేస్తున్నాను. సేమ్ శారీస్ మ్యామ్, అన్నీ సేమ్ ఉంటాయి, ఏం డిఫరెంట్ ఉండదు, అన్నీ సేమ్ ఉంటాయి. Fresh saris, no damage, no misprint. ఇది వాట్సాప్, సారీ, ఇది పళ్ళు పార్ట్. మీకు పళ్ళు పార్ట్ చాలా బాగుంది శారీ. క్రేజీ ధ్వని గారు హాయ్ అండి. ఎం సునీత మేడం చూసేసుకోండి. లైకులు ఇచ్చేసేయండి ఫాస్ట్గా. 70 లైక్స్కి ఒక గివ్ అవే మేడం. మార్నింగ్ కూడా ఇచ్చేసాను గివ్ అవే. 70 లైక్స్కి ఒక గివ్ అవే ఉంది. లైకులు మాత్రం ఇచ్చేసేయాలి ఫాస్ట్గా. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది చూడండి. మంగళగిరి చెక్స్ డిజైన్ శారీ అండి. Mangalagiri checks design sari only 599 free shipping. బ్యూటిఫుల్గా ఉంది శారీ. అండ్ పళ్ళుకి మంచి టాజిల్స్ ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుంది. Just 599 free shipping ma'am. Beautiful sari. And వచ్చేసి మీకు వాట్సాప్ నంబర్ అండి. ఓన్లీ ఇది వాట్సాప్ నంబర్ అండి, పేమెంట్ నంబర్ కాదు, ఓన్లీ వాట్సాప్ నంబర్ అండి. మీకు ఏదైనా శారీ నచ్చితే వాట్సాప్ నంబర్కి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. లైకులు ఇచ్చేసేయాలి ఫాస్ట్గా. కామెంట్ బాక్స్లో ఎవరి అయితే ఎక్కువగా కామెంట్లు ఉంటాయో వాళ్ళకి గివ్ అవే అనేది ఇచ్చేస్తాము, ఓకేనా? గివ్ అవే వాళ్ళని అనేది క్యాచ్ చేస్తుంది. 599 free shipping madam saris. And ఇది వచ్చేసి ఇందులో ఫుల్ కలర్స్ ఉన్నాయి. ఫుల్ అంటే 3 కలర్స్ ఉన్నాయి. ఇదొక కలర్ ఉంది, ఇదొక కలర్ ఉందండి. ఇలాంటి బ్లౌజ్ వచ్చేసింది. చాలా బాగుంది శారీ. లైకులు ఇచ్చేసేయండి ఫాస్ట్గా ఫాస్ట్గా ఫాస్ట్గా. ఓన్లీ 60 లైక్స్కి ఒక give away ma'am. Only 60 లైక్స్కి ఒక గివ్ అవే. ఫాస్ట్గా లైకులు ఇచ్చేసేయాలి. ఎం సునీత మ్యామ్ స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్లో. ఇదొకటి ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసి ఇదొకటి ఉంది. Yellow with pink colour, yellow with pink colour ఇదొకటి ఉంది. చాలా బాగుంది శారీ. బ్లౌజ్ కూడా ఉంది కదా మ్యామ్, పింక్ శారీకి బ్లౌజ్ కూడా ఉంది కదా, purple colour blouse, sequence work blouse వస్తుంది.
ఈ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి మేడం. ఈ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. WhatsApp number madam, ఈ నెంబర్కి మెసేజ్ చేసేసేయండి, నేను ఇప్పుడే చెప్పేస్తాను మీకు. ఓకేనా? 3 కలర్స్ ఉన్నాయి ఇందులో. మంగళగిరి చెక్స్ డిజైన్ శారీస్ 3 కలర్స్ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది, క్లాత్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ వాట్సాప్లో అయితే మెసేజ్ చేసేయాలి మేడం ఫాస్ట్గా మేడం. వాణి మ్యామ్ హాయ్ అండి, good evening. Fifth like, thank you so much ma'am. 599 only free shipping, 599 only free shipping. బ్యూటిఫుల్గా ఉంది శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి మేడం. ఈ శారీ మీకు కావాలంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి మేడం ఫాస్ట్గా. వాట్సాప్ నెంబర్ వచ్చేసి ఇదండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి ఇదండి. అండ్ ఇందులో ఇది ఒక కలర్ ఉంది, yellow with pink. Yellow with pink. దీనికి బ్లౌజ్ పింక్ కలర్ వచ్చింది. బ్లౌజ్ మాత్రం చాలా సూపర్గా ఉంది. బ్లౌజ్ పింక్ కలర్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పింక్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? అండ్ వన్ మోర్ వచ్చేసి ఇదండి. ఇదొక శారీ. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. లైకులు ఇవ్వట్లేదండి. లైకులు ఎందుకు ఇవ్వట్లేదు? లైకులు ఇచ్చేసేయాలి కదా. హాయ్ సిస్టర్, అరుణ సిస్టర్. ఇదొక శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. సరళ సి గారు హాయ్ అండి madam, good evening. Just 60 likes madam, give away 60 likes ఉంది. అండ్ ఇదొక శారీ 599 ఫ్రీ షిప్పింగ్. అండ్ మీకు వచ్చేసి ప్రైస్ వచ్చేసి 599 ఫ్రీ షిప్పింగ్. అండ్ మీకు వాట్సాప్ నెంబర్ వచ్చేసి ఇదండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి ఇదండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి ఇదండి. 599 only free shipping madam. Thank you ma'am. Saris 599 free shipping. Madam మీరు ఏదో శారీ కావాలన్నారు కదా, ఆ శారీకి అమౌంట్ వేసేసేయండి ఫాస్ట్గా. లైకులు ఇచ్చేసేయాలి మేడం. 60 లైక్స్కి ఒక గివ్ అవే ఉంది. ఫాస్ట్గా లైకులు ఇచ్చేసేయండి. ఓన్లీ 60 లైక్స్ అండి. ఓన్లీ 60 లైక్స్కి గివ్ అవే ఉందండి. ఫాస్ట్గా లైకులు ఇచ్చేసేయాలి.
60 likes ma'am. Anusha hi రా. 60 లైక్స్ ఒక గివ్ అవే అండి. ఫాస్ట్గా లైకులు ఇచ్చేసేయాలి. మరి మన 2 గ్రామ్ పట్టు శారీస్లో ఇదొక కలెక్షన్ అండి. 2 గ్రామ్ పట్టు శారీస్లో ఇదొక కలెక్షన్. చాలా చాలా బాగుంది ఈ శారీ కూడా. 9:30కి స్టార్ట్ చేసింది బెటర్ అనుకుంటా. 2 గ్రామ్ పట్టు మ్యామ్, 2 గ్రామ్ పట్టు శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాట అండి. లెహెంగా పర్పస్ ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. 60 లైక్స్కి ఒక గివ్ అవే అండి. ఫాస్ట్గా లైక్లు ఇచ్చేసేయాలి మీరు. ఓన్లీ 60 లైక్స్. 2 గ్రామ్ పట్టు అండి ఇది. 2 గ్రామ్ పట్టు బతుకమ్మకి ఫెస్ట్ మంచి లెహెంగా స్టిచ్ చేపించుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు. Fresh sari ma'am. 60 likes only give away ma'am. Morning ఒక గివ్ అవే ఇచ్చాం కదా, ఇప్పుడు కూడా గివ్ అవే ఉంది. ఓన్లీ 60 లైక్స్. ఫాస్ట్గా లైకులు ఇచ్చేసేయాలి మరి మీరు. ఫాస్ట్గా లైకులు ఇచ్చేసేయాలి. ఇది ఒక శారీ అండి, బ్యూటిఫుల్గా ఉంది శారీ. మంచి 2 గ్రామ్ పట్టు శారీ మ్యామ్. 2 గ్రామ్ పట్టు శారీ. సునీత మేడం, మీరు కావాలి అన్నారు కదా, వేరే వాళ్ళు అడుగుతున్నారు, మీకు వద్దా కావాలా చెప్పండి ఫాస్ట్గా. అండ్ ఇది వచ్చేసి శారీ ఆల్ ఓవర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. జస్ట్ మీకు 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 650 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. దీపికా మ్యామ్ హాయ్ అండి, thank you so much ma'am. Blouse వచ్చేసి ఇలా ఉంటుంది. మంచి 2 గ్రామ్ పట్టు శారీ మ్యామ్, చాలా సూపర్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ మంచి 2 గ్రామ్ పట్టు మీకు లెహెంగా పర్పస్ ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. బతుకమ్మకి షైనింగ్ అయితే చాలా సూపర్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మీకు blouse sari all over 650 only free shipping madam. 650 only free shipping. Thank you ma'am, thank you so much. 650 only free shipping అండి. 650 only free shipping. WhatsApp number వచ్చేసి ఇదండి. శారీ మాత్రం చాలా బాగుంది. 650 only free shipping. బ్యూటిఫుల్గా ఉంది sari. 60 likes ma'am, only 60 likes. ఫాస్ట్గా లైకులు ఇచ్చేసేయాలి. ఈ శారీ ప్రైస్ మాత్రం 650 free shipping. Fresh sari, no damage, no misprint. And ఏంటంటే మీకు మంచి 2 గ్రామ్ పట్టు శారీ. ఓన్లీ 60 లైక్స్ అండి. ఫాస్ట్గా లైకులు ఇచ్చేసేయాలి మేడం. ఫాస్ట్గా లైకులు ఇచ్చేసేయాలండి ఫాస్ట్గా. 2 గ్రామ్ పట్టు మ్యామ్, 2 గ్రామ్ పట్టు శారీ.
650 only free shipping. ఫాస్ట్గా లైకులు ఇచ్చేసేయాలి. కామెంట్ బాక్స్లో ఎవరి అయితే ఎక్కువగా కామెంట్లు ఉంటాయో వాళ్ళకి గివ్ అవే వస్తుంది, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. మార్నింగ్ అలాగే వచ్చింది కదా, మార్నింగ్ అలాగే వచ్చింది. ఇంత బ్యూటిఫుల్ శారీ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్. అర్థం కాలేదు. పేమెంట్ నంబర్ ఇది కాదు మ్యామ్, పేమెంట్ నంబర్ ఇది కాదు. మరి మీరు అందుకే వాట్సాప్లో మెసేజ్ చేయండి అని చెప్పాను. వాట్సాప్ నెంబర్ మాత్రమే అండి ఇది, పేమెంట్ నెంబర్ కాదు. ఇది వాట్సాప్ నెంబర్ మాత్రమే. పేమెంట్ నెంబరు మీకు వాట్సాప్లో పెడతా అని చెప్పాను. ఇది కొంచెం ఏంటంటే ఆ ఫోన్లో మెసేజెస్ చూసుకోకపోయేసరికి ప్రాబ్లం అవుతుందని నేను ఇందులో స్టార్ట్ చేశాను, ఈ నెంబర్ స్టార్ట్ చేశాను. అండ్ వన్ మోర్ ఏంటంటే ఇది not payment number ma'am. नहीं आ रहे व्यूज, बंद करो, लॉन्ग वीडियो निकलते और 7 बजे को 8 बजे को करते हैं।
ठीक है। अभी कितना टाइम हो रहा है?
17 मिनट्स हो गए। 9, 9:30 को करते वीडियो।
मैं तो उतने टाइम तक नहीं आती हूँ। रखे रहना, सुबह आकर फोल्ड कर दूंगी।
तो अभी फुल वीडियो निकाल।
सुबह और सुबह आता है ना ज़्यादा व्यूज।
अभी 9:30 को करना था वीडियो।
अभी वो मतलब अभी 9:30 को, फिर सुबह 9:30 को।
सुबह 9 को और अभी 9:30 को। नहीं बढ़ रहे व्यूज।
निकाल दो तुम।
अभी 20 मिनट्स हो गए। బ్రైట్నెస్ తగ్గించాను, ఇది బ్రైట్నెస్ కాదండి, లైట్స్ అంతే. కుసుమలత గారు, ఇది బ్రైట్నెస్ కాదు. బ్రైట్నెస్ అసలు ఫోన్లో లైవ్కి ఏం ప్రాబ్లం ఉండదండి. లైవ్లో అసలు ఏమి మనం ఎడిట్ చేయరాదు అసలు, ఇది డైరెక్ట్ అండి. కొంచెం లైట్స్ ఉంటాయి కదా, షాప్లో లైట్స్ ఉంటాయి కాబట్టి ఇలా కనిపిస్తుంది మనకి. షాప్లో లైట్స్ ఉంటాయి కాబట్టి ఇలా కనిపిస్తాయి మేడం.
बहुत कम है, 20 भी नहीं हुआ।
చేసేయండి మేడం.
क्या हुआ?
लाइव
20 मिनट्स टाइम हो गया ना, बड़ा वीडियो निकलते बाद में 9:30 को वीडियो निकलते।
वो पार्सल को नहीं लेकर गए? पार्सल को नहीं लेकर गए?
अभी लेके गए, बाद में आया ना ये।
हाँ।
మేడం, ఆ నెంబర్కి అమౌంట్ వేసేసేయండి మరి. 9121093095 నెంబర్కి అమౌంట్ వేసేసేయండి. 60 లైక్స్ అండి, ఓన్లీ 60 లైక్స్కి గివ్ అవే ఉంది. ఫాస్ట్గా లైక్లు ఇచ్చేసేయాలి మీరు. ज़्यादा व्यूज आया तो करती नहीं, एक 14 मेंबर्स करते हैं। సునీత మేడం, ఆ నెంబర్కి అమౌంట్ వేసేయండి మేడం. अभी 9:30 को करना तो अभी तक क्या करना है?
ये वाला को आ चुके हो?
अभी निकाला वो।
निकाला नहीं।
वीडियो एंड करती को दिखाते। चल हट।